హాయ్ ఫ్రెండ్స్, నేను రవి ఆడిషన్స్కి వచ్చాము. ఈ ఆడిషన్స్ రవిని చెప్పాడు. రవిది నెల్లూరు, నాది ప్రకాశం డిస్టిక్. అయితే విషయం ఏంటంటే మా ఇద్దరిని చూశారు కదా, తనకి అలా ఇచ్చి దేవుడు, నాకేం అసలు ఇవ్వలేదు. ఇద్దరు శరీరాలు ఒకటే, కానీ తత్వం కూడా ఎలాగా జీవితంలో ముందుకు వెళ్ళాలని, మేమే కాదు మాలాంటి వాళ్ళం చాలామందిని కూడా జీవితంలో ముందుకు వెళ్ళాలని, మాకంటూ ఒక గుర్తింపు రావాలి, మాకంటూ ఒక గుర్తింపు ఉండాలని చెప్పేసి చాలా తపన పడుతూ ఉంటాం. ఈ ఈ ఎలాగంటే ముందుకు వెళ్ళాలి, జీవితంలో మేము కూడా ఏదో సాధించాలి ఉన్నాక ఒక ఆలోచనతోటి ముందుకు వెళ్తూ ఈ హైదరాబాద్లో ఎక్కడో డిస్టిక్ల నుంచి దూరం వచ్చి మేము ఆడిషన్స్కి వచ్చి జీవితం మీద పోరాటం అంటే ఇలాంటిదా అనిపిస్తుంది. నిజంగా మాకు మమ్మల్ని చూస్తుంటే మాకే ఒక్కోసారి ఎలాగా ముందుకు వెళ్తున్నామో మాకే అర్థం కాకుండా ముందుకు వెళ్తూ ఉన్నాం. కాబట్టి మా యందు దయుంచి మాకు ఏవైనా కూడా అవకాశాలు కల్పించగలరని కోరుకుంటున్నాను. ఈ వీడియో ద్వారాగా ఏవైనా అవకాశాలు ఉంటే చెప్పగలరని కోరుకుంటున్నాం. Thank you, thank you so. మేమే జీవితంలో పోరాడుతూ ఉన్నాం. ఇంకా చాలామంది కూడా జీవితం మీద విరక్తితో సూసైడ్ చేసుకోవడం, మరి ఎక్కడి నుంచో మేము జీవితం మీద పోరాటం చేయడానికి ఇందరం వచ్చాం. మరి చాలామంది కూడా జీవితం మీద విరక్తితో సూసైడ్ చేసుకోవడం చేస్తున్నారు. అలా ఎవరు చేసుకోవద్దు. మరి చూశారు కదా, తనకి దేవుడు కాళ్ళు ఇచ్చాడు, ఇచ్చి ఎటువంటి వెళ్ళడానికి కూడా ఇది లేదు. మరి నాకు ఇవ్వలేదు. మా ఇద్దరి శరీరాలు దగ్గర దగ్గర ఒకేలాగా ఉన్నాయి, కానీ జీవితం మీద ఏదో సాధించాలని ఒక ఆశ.
పట్టుదల.
Thank you brother, నాకు మంచిగా హెల్ప్ చేసావు, ఒక మంచి.
మనిద్దరం మనం చేసుకోవాలన్నా. మనం మనం చేసుకోవాలి.
Thank you, thank you so much. Okay friends, bye, thank you.